అధికారంలోకి వచ్చి పది సంవత్సరాలు అయింది బీజేపీ ప్రభుత్వం. ఈ ప్రభుత్వ విధానాలు కార్మికులకు, కర్షకులకు గొడ్డలి పెట్టులాగా ఉన్నటువంటి పరిస్థితి గమనించాం. పంతొమ్మిది వందల ఇరవై రెండు నుండి పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలన్నింటినీ రద్దు చేశారు. ఆ చట్టాలలో నిర్మాణ కార్మికులకు సంబంధించినటువంటి పంతొమ్మిది వందల తొంభై ఆరు భవన నిర్మాణ కార్మిక చట్టం, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది వలస కార్మికుల చట్టం కూడా ఉన్నది. ఈ చట్టాల రద్దు వల్ల దేశంలోని పది కోట్లకు పైగా నిర్మాణ కార్మికులకు తీవ్రమైన నష్టం జరిగింది. అది ఎలా అంటే, నరేంద్ర మోడీ పాలనలో చట్టాల రద్దుతో రాష్ట్రాల వెల్ఫేర్ బోర్డుల్లో ఉన్న నిధులు ఆ రాష్ట్ర ప్రభుత్వాలు ఇష్టం వచ్చిన రీతిలో ఖర్చు పెట్టుకునే విధంగా అవకాశం కల్పించారు. ఉదాహరణ, మన పక్కనున్నటువంటి ఏపీ రాష్ట్రంలో ప్రతి పథకానికి జగనన్న పథకం, రాజన్న పథకం అనే పేరు పెట్టి ఉన్న చట్టాన్ని నిర్వీర్యం చేసి వసూలయ్యే సెస్ నిధులన్నీ నిర్మాణ కార్మికుల పేరుతో వసూలు చేసి తన చ తన జేబులో నుండి లేదా తన ఆస్తి నుండి ఇస్తున్నట్లుగా ప్రకటించుకుంటున్నటువంటి పరిస్థితి మన గమనంలో ఉంది. అట్లాగే నరేంద్ర మోడీ పాలనలో కార్పొరేటు, విదేశీ పెట్టుబడిదారుల చేతుల్లో నిర్మాణ రంగంలో వాడే ముడి సరుకులైనటువంటి సిమెంటు, ఐరను, పీవీసీ, సిరామిక్, మిగతా తదితర ముడి సరుకులన్నీ తయారయ్యే ఫ్యాక్టరీలు, కంపెనీలన్నీ వాళ్ళు లాగేసుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. అక్కడ తయారయ్యే ప్రతి సరుకు రేట్లను నిర్ణయించుకునే అధికారం వాళ్ళకే కల్పించి ప్రభుత్వం చోద్యం చూస్తూ వాళ్ళు ఎంత పెంచుకున్నా అడ్డు అదుపు లేకుండా అవకాశం కల్పించినటువంటి పరిస్థితి. ఫలితంగా సామాన్యులు, మిడిల్ క్లాసు, సామాన్యులు, లోయర్ మిడిల్ క్లాసు నిర్మాణాలన్నీ తగ్గిపోయి నిర్మాణ కార్మికులకు పనిదినాలు కోల్పోయి అడ్డాలకే పరిమితం అవుతున్నటువంటి పరిస్థితి మనం నిత్యం గమనిస్తున్నాం. ఇది ఒక కారణం. దీంతో పాటు చట్టం రద్దు చేసి మిషన్ మోడ్ అనే పేరుతో ఒక పథకాన్ని రుద్దాలని చెప్పేసి నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేసింది.
దీంట్లో ప్రైవేటు ఇన్సూరెన్స్ కంపెనీలకు అవకాశం కల్పిస్తూ పన్నెండు రూపాయలు చెల్లిస్తే చట్ట పరిధిలోకి రావటం, చట్టంలో ఉన్న పథకాలన్నీ అమలుకు రావడం అనేది కార్మికుడి హక్కుగా మనం సాధించుకున్నాం. కానీ అదే స్థానంలో మూడు వందల యాభై రూపాయలు ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు చెల్లించి, ప్రతి సంవత్సరం చెల్లించి, తద్వారా ఆ సంస్థ ద్వారా, ఇన్సూరెన్స్ సంస్థల ద్వారా మనం ఈరోజు పొందుతున్నటువంటి కనీసపు ప్రమాద మరణానికి ఇచ్చే ఆరు లక్షల్ని నాలుగు లక్షలకే కుదించినటువంటి పరిస్థితి ఆ పథకంలో ఉంది. ఇక దాంతోపాటు పదకొండు పథకాలు రాష్ట్రంలో అమలవుతున్నాయి. ఈ పదకొండు పథకాలు గాలిలో తేలిపోయే పద్ధతుల్లో ప్రకటించినటువంటి దాన్ని మనం నిరసించాం. ఇక దీంతో పాటు వెల్ఫేర్ బోర్డుల్లో నిధుల మీద ఆ రాష్ట్ర ప్రభుత్వాల ఆధిపత్యమే కొనసాగేలా నిర్ణయించినటువంటి దాన్ని మనం నిరసించి ఎదురుకొట్టాం. ఫలితంగా తోక ముడిచినటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఇవాళ దేశంలో మతోన్మాద పరిస్థితులు తీవ్రమైనవి. కార్మికుల్లో మతాలు, కులాల పేరుతో చీల్చి తమ పబ్బం గడుపుకుంటున్నటువంటి పరిస్థితి కొనసాగుతుంది. ఇది కార్మిక వర్గానికి గొడ్డలి పెట్టు. మనందరం కలిసి పనిచేస్తేనే నిర్మాణం పూర్తవుతుంది. పలానా కులం, పలానా మతం, పలానా ప్రాంతం అనే పేరుతో విభజిస్తే మనం అందరం నష్టపోయి కష్టాల పాలయ్యే పరిస్థితులు రాబోతున్నాయి. వీటన్నిటికీ వ్యతిరేకంగా, నరేంద్ర మోడీ పాలనకు వ్యతిరేకంగా ఈ పిలుపునివ్వటం జరిగింది. అందుకని మనం ఈ సమ్మెలో పాల్గొనాలి. పదహారో తారీఖున ప్రతి కార్మికుడు తమంతట తాము పనులు నిలిపేసి ఈ ప్రభుత్వానికి నిరసన తెలియజేయాలి. బీజేపీకి హటావో దేశ్కు బచావో అనే నినాదాన్ని ప్రజలందరిలో తీసుకుపోయి ప్రచారం చేయాలి. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా, తెలంగాణ టీఆర్ఎస్ ప్రభుత్వం నిరంకుశంగా వ్యవహరించినటువంటి పరిస్థితి గమనించాం. ఒక అనుభవం లేని బఫూన్ లాంటి మంత్రిని కార్మిక మంత్రిగా పెట్టి వెల్ఫేర్ బోర్డు నిధులను ఇష్టం వచ్చిన పద్ధతుల్లో ఖర్చు పెట్టుకొని తమ పథకాలకు అక్రమంగా మళ్లించినటువంటి పరిస్థితి కూడా గమనించాం. ఇవన్నీ ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాలుగా మన సంఘం గుర్తించింది. వీటన్నిటికీ వ్యతిరేకంగా ఐక్యమై పోరాడి ఈ ప్రభుత్వాలకు బుద్ధి చెప్పేలా, రాబోయే ఎన్నికల్లో వీళ్ళని శంకర్గిరి మాన్యాలు పట్టించేలా మన కార్మిక వర్గం పూనుకోపోతే భవిష్యత్తు అంధకారం అవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఫిబ్రవరి పదహారో తేదీన జరిగే సమ్మెలో ప్రతి కార్మికుడు ఈ సమ్మె నాది అని చెప్పేసి పాల్గొనేలా కృషి చేయాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.